నమస్తే, Bhanu టాక్స్కి స్వాగతం. ఒక సగటు పట్టణ మధ్యతరగతి లేదా దిగువ మధ్యతరగతి యువకుని జీవితం ఏ విధంగా ఉంటుందంటే, ప్రైవేట్ ఉద్యోగం ద్వారా వచ్చే ఇరవై వేలు ఇంటి కిరాయి కట్టాలి, అమ్మకి వైద్యానికి మందులకు ఖర్చు పెట్టాలి, చెల్లె చదువు, ఆ తర్వాత చెల్లె పెళ్లి కోసం ప్రణాళిక, ఈ విధంగా ఉండడం, ప్రతిరోజు సంఘర్షణ పడుతూ జీవితాన్ని గడపడం పట్టణ బీద బీద మరియు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి యువకుల జీవితాలు సాధారణంగా ఇలాగే ఉంటాయి. ఇందులో మరొక బాధాకరమైన విషయం ఏమిటంటే, అనారోగ్యంతో తన ఇంట్లో ఎవరైనా అమ్మమ్మ కానీ నానమ్మ కానీ, చివరికి అమ్మ లేదా నాన్న కానీ అనారోగ్యంతో ఉంటే వారికి ఏమైనా అయితే అంత్యక్రియలు ఈ ఇంట్లో చేయడానికి ఇంటి యజమాని ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అన్న ఒక పెద్ద టెన్షన్ నిరంతరం ఉండి ఉంటూ ఉంటుంది. మరి డెబ్బై ఐదేళ్లుగా ఈ దేశాన్ని పరిపాలించిన పాలకులు ఈ సగటు జీవుల సమస్యలను ఎంతవరకు పరిష్కారం చేశారు? దీన్ని పరిష్కరించుకోవడంలో ఈ మధ్యతరగతి మరి ఎంతవరకు పోరాటం చేసింది అన్న ప్రశ్నలు వచ్చినప్పుడు, నేను నా జీవిత అనుభవంలో నేను కూడా ఆ విధంగా ఒక పట్టణ బీదరికంలో పుట్టి పెరిగిన వాడిని. కిరాయిళ్లలో పుట్టి పెరిగి ఒక ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారుతున్నప్పుడు ఆ పరిస్థితులు ఇవన్నీ కూడా ఈ రోజుకు కూడా ఉన్నాయి. నలభై ఏళ్ల క్రితం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో పట్టణ పేదరికంలో ఈ రోజు కూడా అవే పరిస్థితులు ఉన్నాయి. ఎంతసేపు రైతుల పేరుతో కొంతమంది భూస్వాముల అకౌంట్లలో లక్షల రూపాయలు వేయడమే ఈరోజు రాజకీయ పార్టీలు ఒక మంచి విద్యను నేర్చుకున్నాయి. ఎందుకంటే ఆ లక్షల రూపాయల అకౌంట్లో వేసుకున్న ఆ భూస్వాములే గ్రామ రాజకీయాలను శాసిస్తారు. రుణమాఫీల పేరిట, రైతు బంధుల పేరిట, ఇంకేదో రైతు స్కీమ్ల పేరిట ఆ అర్ధ ఎకరము, ఎకరము, రెండు ఎకరాలున్న బీద రైతులకు వచ్చే కొన్ని డబ్బులే ఉన్నాయి. కానీ పెద్ద మొత్తంలో భూములను కలిగి ఉన్న భూస్వాములే ఈరోజు రాజకీయాలను శాసిస్తూ ఈ పథకాలను ఇంకా హైప్ క్రియేట్ చేస్తున్నారు. చివరికి పట్టణ పేదలకు మిగిలేది ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లలో ఇచ్చే ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు లేదా కిలో మటన్, ఒక క్వార్టర్ సీసా. అందుకే మారాల్సింది రాజకీయ నాయకులు కాదు, రాజకీయ పార్టీలు కాదు, మారాల్సింది పట్టణ బీద మధ్యతరగతి వర్గాలే. మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆ ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఆశపడకుండా నిజంగా మీకోసం ఏవైనా చేసే పార్టీలు ఉంటే వాటిని ఆదరించండి. మీరు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మీరు ఓట్లు వేస్తే మీరు మీ రాబోయే తరాలు ఈ విధంగానే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మారుదాం, ఈ బీదరికాన్ని తొలగించుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Bhanu talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.